Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ లో మల్టీపర్పస్ పార్క్ లో ఇటీవల ఆ ఏజెన్సీ ఏర్పాటు చేసినటువంటి ఒక దాబా గురించి కరీంనగర్ లో వివాదాస్పదంగా మారింది. దాని గురించే కొంత చర్చ జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఒక వార్తను మనం ఈ రోజు చూస్తున్నాం. ఏం చేద్దాం, ఎలా చేద్దాం, మల్టీ పార్టీస్ పార్క్ పై మల్లగుల్లాలు. మొదట ఇరవై ఐదు వేలు జరిమానా, లీజు ఉల్లంఘనపై బల్దియా కమిటీ తప్పని తేలితే ఒప్పందం రద్దు, అధికారుల తీరుపై కాంగ్రెస్ గుస్సా. ఇక్కడ మల్టీ పర్పస్ పార్క్ కాస్త ఏమైపోయిందంటే మల్టీ పార్టీస్ పార్క్ గా మారిపోయింది. మరి ఒక దాబాను ఏర్పాటు చేసే స్థాయిలో ఏజెన్సీ ఉంది అంటే మరి అధికారులు వారితో ఎంత మేరకు కుమ్మక్కయ్యారు అంటే మనకు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి పార్కుల మొదలు ఎంట్రీ ఫీజు పెట్టారు. ఎంట్రీ ఫీజు ఇరవై రూపాయలు పెట్టారు. ఇరవై రూపాయలని కాస్త ఆ ఏజెన్సీ యాభై రూపాయలు చేసింది. అది అది కాకుండా వాకింగ్ ట్రాక్స్ ని కూడా వీళ్ళు ఆక్యుపై చేసేసారు. అది కాకుండా ఈ పార్క్ కి ఏమైనా వాహనాలు వస్తే టూ వీలర్స్ కి, ఫోర్ వీలర్స్ కి దానికి మళ్ళా ఛార్జ్ తీసుకుంటున్నారు, పార్కింగ్ ఫీజు తీసుకుంటున్నారు. పోనీ అది పక్కన పెడితే, ఇవన్నీ పక్కన పెడితే పార్క్ ఉన్నటువంటి గోడను కూలగొట్టి వీళ్ళు ఏం చేసారు, డైరెక్ట్ దాబానే పెట్టారు. ఇది ఆ దాబా. ప్రభుత్వ స్థలంలో, ప్రజల స్థలంలో వీళ్ళు డైరెక్ట్ గా ఏజెన్సీ ఒక దాబానే పెట్టేసింది. పార్కు స్థలాన్ని ఆక్యుపై చేసినట్టే వీళ్ళు. ఇంకా నాలుగు రోజులు అయిపోయింది అనుకో, అధికారులు ఇట్లనే కూర్చున్నారు అనుకో, నిమ్మకు నీరెత్తినట్టు మాకేం కనబడతలేదు, మాకేం సంబంధం లేదు, మేము ఏజెన్సీకి ఇచ్చేసినాం, వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి కూర్చున్నారు అనుకో, మాకు వచ్చేటి వస్తున్నాయని చెప్పేసి చూసుకుంటున్నారు అనుకో, ఈ పబ్లిక్ స్థలాన్ని, ఈ పార్కును కూడా మొత్తం ఆక్యుపై చేస్తారు, బిల్డింగ్లు కూడా కడతారు. అప్పటిదాకా అధికారులు చూస్తూ ఉండుర్రు. పాపం వీళ్ళు వార్తలు రాస్తూనే ఉంటారు, మేము చెప్తూనే ఉంటాం. ఎట్లా అధికారులు అసలు కరీంనగర్ ఎంత ఎంత దూరం ఇది మీకు? మీ పార్క్, ఈ పార్క్కి ఉన్న మీ ఆఫీస్కి ఎంత దూరం మీకు కనబడతలేదా? ఇరవై ఐదు వేలట ఫైన్ వేస్తారట, చర్యలు తీసుకునేందుకు కసరత్తు చేస్తారట అధికారులు. ఇంకా మాట్లాడదాం దీని గురించి. నిబంధనలకు విరుద్ధంగా దందా సాగిస్తున్నటువంటి మల్టీపర్పస్ పార్క్ కాంట్రాక్ట్ ఏజెన్సీపై చర్యకు బల్దియా కసరత్తు చేస్తుంది చేస్తుంది కసరత్తు. మల్టీపర్పస్ పార్క్ కాస్త మల్టీ పార్టీస్ పార్క్ గా మారడంతో షరా మామూలుగానే అధికారులపై ఒత్తిళ్లు పెరిగాయి. పార్క్ లో లీజు పేరిట కాంట్రాక్ట్ ఏజెన్సీ సాగిస్తున్నటువంటి దందాలపై ఇదేం గలీజు దందా పేరిట సాక్షిలో వచ్చినటువంటి కథనం సంచలనం సృష్టించడం తెలిసిందే. లీజు ఒప్పందంలో పేర్కొన్నటువంటి నిబంధనలను మీరి చేపడుతున్నటువంటి దందాలపై చర్యలకు అధికారులు మీన మేషాలు లెక్కిస్తుండగా చర్యలు తీసుకోకపోవడంతో అధికార కాంగ్రెస్ పార్టీ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది.
సో ఇది కరీంనగర్ లో వీళ్ళు మల్టీ పర్పస్ పార్క్ ని మల్టీ పార్టీస్ పార్క్ గా మార్చడం తోటి డైరెక్ట్ ఏకంగా కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారే వచ్చి ఓపెనింగ్ చేసినట్టు మనకు ఆ ఫ్లెక్సీ అయితే కనబడుతుంది. దీంతో కాంగ్రెస్ పార్టీ అల్టిమేట్ గా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. రద్దా కొనసాగింప నగర ప్రజలకు ఆహ్లాదం పంచేందుకు ఏర్పాటు చేసినటువంటి మల్టీ పర్పస్ పార్క్ కొంతమంది వ్యాపారులకు కేంద్రంగా మారింది. రెండేళ్ల నిర్వహణ పేరిట టెండర్ దక్కించుకున్నటువంటి సదరు కాంట్రాక్ట్ ఏజెన్సీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుండడం సమస్యగా మారింది. లీజు ఒప్పందానికి విరుద్ధంగా ప్రవేశ రుసుం రూపాయలు ఇరవై నుంచి యాభైకి పెంచడము, వాహనాల పార్కింగ్ డబ్బు వసూలు చేయడము, వాకింగ్ ట్రాక్ ను దుర్వినియోగం చేయడము, మ్యూజికల్ ఫౌంటైన్ పేరిట అదనపు వసూళ్లకు పాల్పడడంతో పాటు ఇప్పుడు ఏకంగా దాబా హోటల్ను ప్రారంభించారు. అధికారులు పార్కింగ్ ఫీజుని ఇరవై ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయలు చేసినప్పుడు వీళ్ళు కనవల్లే, వాకింగ్ ట్రాక్స్ ని దుర్వినియోగం చేసినప్పుడు వాటిని ఆక్యుపై చేసుకున్నప్పుడు కనబల్లే అధికారులకు. అది కాకుండా మ్యూజికల్ ఫౌంటైన్ పేరిట అదనంగా పైసలు వసూలు చేసినప్పుడు కనబల్లే, పార్కింగ్ ఫీజులు వసూలు చేసినప్పుడు కనబల్లే. ఇప్పుడు దాబా పెట్టినప్పుడు కూడా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. ఇంకా చర్యలు తీసుకునేందుకు కసరత్తు చేస్తున్నారట. ఈ కసరత్తు చేసేటువంటి సమయంలో ఈ ఏజెన్సీ వాళ్ళు వచ్చి మళ్ళీ ఏమన్నా అప్పచెప్తే వీళ్ళు ఇంకో నాలుగు రోజులు ఎక్కువ కసరత్తు చేస్తారు. అయ్యో ఐదు వేల మొక్కలు నాటారట. పార్కులో నిబంధనలు ఉల్లంఘిస్తుండడాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఏజెన్సీ నిర్వాహకులు ఐదు వేల మొక్కలు నాటామంటూ కొత్త రాగం ఎంచుకున్నారు. స్మార్ట్ సిటీలో భాగంగా కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి పార్కులో తాము ఐదు వేల మొక్కలు నాటామంటూ నమ్మబడుతున్నారు. నిజంగా కరీంనగర్ స్మార్ట్ సిటీలో భాగంగా అనేక నిధులు, ఆ నిధుల్లో భాగంగా కొంత కరీంనగర్ అభివృద్ధి చేసుకున్నాం. అందులో భాగంగా ఆ సర్కస్ గ్రౌండ్ లో జ్యోతిరావు పూలే మైదానాన్ని అది కూడా అభివృద్ధి చేసుకున్నాం. అది కాకుండా ఈ యొక్క మల్టీపర్పస్ పార్క్ ఏర్పాటు చేసుకున్నాము. చాలా చోట్ల మంచి మంచి రోడ్లను వేసుకున్నాము. సో అవన్నీ వేసుకుంటే అవి ప్రజలకు ఉపయోగపడకుండా ఇట్లా ఇటువంటి దళారులకు, ఇటువంటి ఏజెన్సీలకు వసూళ్ల దందాగా మారిపోయింది ఇటువంటి పార్కులు. వీళ్ళు ఐదు వేల మొక్కలు నాటిరట. అసలు ఐదు వేల మొక్కలు నాటేటువంటి స్థలం ఆ పార్క్ లో ఎక్కడుందో అని నిత్యం వాకింగ్ కు వచ్చేటువంటి వాకర్స్ వెతికే పనిలో పడ్డారు. పైగా మొక్కలు నాటేందుకు ఇతరత్రా యాభై లక్షలు ఖర్చు చేశామని బల్దియాకు రాసినటువంటి లేఖనే వాళ్ళ మెడకి ఇప్పుడు చుట్టుకునేటువంటి పరిస్థితి ఉందట. మీరు ఏం చేయండి అంటే అధికారులు మొదలు ఈ యొక్క ఏజెన్సీకి సంబంధించిన వాళ్ళని పిలిపించుకొని ఐదు వేల మొక్కలు నాటారట కదా, ఐదు వేల మొక్కలు నాటిర్రా లేదా చూపెట్టమన్నారు. ఎక్కడెక్కడ ఉన్నాయి ఐదు వేల మొక్కలు అనేది ఫస్ట్ లెక్క పెట్టి ఆ తర్వాత మీరు మీరు పైన చర్యలు చేసుకోవడానికి కసరత్తు చేయండి. వాళ్ళకి ఫైన్ వేస్తారా లేకపోతే లీజు రద్దు చేస్తారా, ఈ మొక్కలు లెక్క పెట్టించిన తర్వాత ఆ పని చేయరు. దానిలో ఐదు వేల మొక్కలు పడతాయా ఆ పార్కులా? యాభై లక్షలు ఖర్చు చేసిరట. ఐదు వేల మొక్కలు లేకపోతే ఏం చేస్తారు మరి? ఇప్పుడు యాభై లక్షల రూపాయలు ఇస్తారా పార్క్కి? మీరు కట్టినటువంటి మీరు మీరు ఊల్చినటువంటి గోడకు పైసలు ఎవరు ఇస్తారు? అది ప్రజల డబ్బు కాదా? స్మార్ట్ సిటీ ఫండ్స్ కాదా? సో అధికారులు ఇటువంటి ఏజెన్సీలు ఏం చేస్తున్నాయి అనేది చూడాలి. ఫైన్లు వేసి వదిలేద్దామా లేకపోతే నోటీసులు ఇచ్చి ఊరుకుందామా అనేటువంటి విధం కాదు. ఇటువంటి ఇంకో ప్రభుత్వ సొమ్మును, ప్రజా ధనాన్ని లూటీ చేసేటువంటి వాళ్ళను రద్దు చేయాలి, వాళ్ళ ఏజెన్సీలు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క కాంట్రాక్ట్లను. ఇంకొకటి, నిబంధనలు పక్కన పెట్టి పార్క్ గోడను తొలగించి దాబా ప్రారంభించినటువంటి ఏజెన్సీ నిర్వాహకులు సరికొత్త వాదనను తెర మీదకి తీసుకొచ్చారు. దాబా ప్రారంభంపై విమర్శలు వెల్లువెత్తుతున్నటువంటి వేళ తమకు క్యాంటీన్ కు అనుమతి ఉందని, అందుకే దాబా ప్రారంభించామంటున్నారు. క్యాంటీన్ కు దాబాకు తేడా లేదని వాదనకు దిగుతున్నారు. క్యాంటీన్ అంటే కేవలం ప్యాకేజ్డ్ ఆహార పదార్థాలు మాత్రమే ఉంటాయి. దాబా హోటల్ కు ప్రత్యేకంగా బట్టిని ఏర్పాటు చేయడంతో పాటు వంటకాలు అక్కడే చేస్తారు. తద్వారా నిర్వాహకులు చెప్పుకుంటున్నట్లుగా ఆక్సిజన్ జోన్ పార్క్ కాస్త పొల్యూషన్ పాయింట్ గా మారుతుంది. ఇప్పటికే కరీంనగర్ పొల్యూషన్ పెరిగిపోతుంది అని మేము బాధపడతా ఉంటే, మీరు ఏదో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటదని చెప్పి, కొంత ప్రశాంతత ఉంటదని చెప్పేసి, మానసికంగా కొంత ప్రశాంతత కలుగుతుందని చెప్పేసి పార్క్ ఖర్చు ఉందామంటే పార్కులను కూడా లూటీ చేస్తున్నారు. వీళ్ళకు వీళ్ళకు పర్మిషన్ ఇచ్చింది క్యాంటీన్. క్యాంటీన్లు ఏం పెట్టుకోవాలి? ఏదో ప్రాసెస్డ్ ఫుడ్, అక్కడ తయారు చేయని వంటకాలు ఏమన్నా ఉంటే మీరు క్యాంటీన్లు అమ్ముకోవాలి. అది ఏ పార్కులైనా గట్లనే ఉంటుంది. మీరు కరీంనగర్ ఉజ్వల పార్క్ పోండి, డీర్ పార్క్ పోండి, అక్కడ క్యాంటీన్లు ఉంటాయి, కానీ అక్కడ వంటలు తయారు చేయరు. ఇది కూడా అట్లాంటిదే కదా. క్యాంటీన్ కు దాబాకు తేడా తెలియదట, తేడా ఏం లేదట. మరి వాళ్ళకే తెలియాలి, అధికారులకే తెలియాలి. సో ఇట్లా నడుస్తుంది కరీంనగర్ లా. మరి దీనిపైన గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు మీరు ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోండి. మీరే చెప్పారు దాబాకు పర్మిషన్ లేదని, రెండు రోజుల కిందట నోటీసులు ఇచ్చారు. కానీ ఎక్కడ కూడా దారి తప్పకుండా వీళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలి. అవసరమైతే వారి యొక్క లీజును రద్దు చేసి ఎవరైనా నిరుద్యోగులకు ఏంటి అవకాశం ఉంటే మీరే ఒక సంస్థను ఏర్పాటు చేసి వాళ్ళన్నా బాగుపడతారు. ఇటువంటి ఏజెన్సీలకు ఇస్తే రాజకీయం చేస్తున్నారు, రాజకీయ నాయకుల పలుకుబడితోటి వాళ్ళ ఇష్టానుసారంగా ఇటువంటి వ్యవహారం నడుపుతున్నారు. మీరు ఊకుంటే కనుక కంప్లీట్ గా ఈ పార్క్ ని కబ్జా చేసేటువంటి పరిస్థితి ఉంటది. దయచేసి అంతవరకు తీసుకెళ్ళకండి. సో ఇది జరిగింది. ఇది మరి ఏ రకంగా ఉంటది చర్యలు, మున్సిపల్ అధికారులు ఏ రకంగా ఎంత మేరకు దీనిపైన యాక్షన్ తీసుకుంటారు, ఎంత ఎంత మేరకు ప్రజా ఆస్తిని కాపాడతారు అనేది మనం చూడాల్సినటువంటి అంశం.